ఓం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చటి నాతోటి స్వాములకు భక్తాదులకు నమస్కారములు. brahmachari maharshi సద్గురు శ్రీ premanandaswami శతకములోనటువంటిది ఈ పద్యము. గురుమూర్తి పాదముల్ గతియని నమ్మిన వారికి కష్టముల్ కలుగబోవు. గురుదివ్య శరణముల్ దిక్కుయని నమ్మిన వాదభేదంబులు వదిలిపోవు. గురుదివ్య రూపంబు నిలిపి ధ్యానించిన బహుజన్మ దోషముల్ బాసిపోవు. గురుభక్తి నిజముగా నిలిపి సేవించిన నరకాయవస్థలు కలుగబోవు. స్వామి ఏమందుని ప్రజ్ఞా సాక్షి రూపా మాయ తొలగించి కావు మా కన్న తండ్రి. పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. జీవో దేవో సనాతనః. మరి మనకు సృష్టి ఆరంభము నుంచి కూడా శిష్యులు గురువులు సనాతనులుగా వస్తూ ఉన్నారు. మరి ఇటువంటి శిష్యుడు పరమాత్మ స్వరూపుగా భాషించాలి అంటే గురుదేవులను సేవించుకోవాలి. అప్పుడే మన జన్మము ధన్యము అవుతుంది. గురుదేవ దేవ జీవో దేవో సనాతన, జీవుడు దేవుడు ఇద్దరు సనాతనులుగా వస్తూ ఉన్నారు. అయితే దైవ దేవతా స్వరూపము అయినటువంటి గురుదేవులను ఎప్పుడు మనము అంటిపెట్టుకొని సేవించుకుంటామో అప్పుడు మాత్రమే మనకు ఈ జీవభావనలు పోయి దేవతా భావనలు మనలో భాషించి మనము గురు స్వరూపములుగా మారుతున్నాము. మరి ఈ విధంగా మారాలి అంటే మనకు అట్టి సదవకాశాన్ని మనకు లభింపజేసినారు పరమేశ్వరులు గురుదేవులను. కాబట్టి ఇట్టి శిష్యులకు ఇట్టి గురువులను సేవించుకున్నప్పుడే మన జీవితము ధన్యము చెందుతుంది. గురుమూర్తి పాదముల్ గతి అని నమ్మిన వారికి కష్టముల్ కలుగబోవు. మరి మన అందరము కూడా ఈనాడు మరి గురుదేవులని ఎప్పుడు సదా ఎల్లవేళలా గురుమూర్తి గురుదేవుల పాదపద్మములే మనకు గతి అని నమ్మి మనము సదా సేవించుతూ ఉన్నాము. కాబట్టి మనకు ఎటువంటి కష్టములు ఇంకా కలుగబోవు. మనకు నిత్యము అనునిత్యము వ్యవహారములో చేస్తున్నటువంటి పనుల యందు కానీ ఆధ్యాత్మిక అనుష్ఠానములో కానీ వచ్చేటువంటి ఒడిదుడుకులను కష్టములను కూడా మనము ఎదుర్కొనే శక్తి ఉంటుంది. అట్టి విఘ్నములు కూడా మనకు తొలగిపోతూ ఉన్నాయి మనము మన గురుదేవులను సేవించుకోవడము వలన. గురుదివ్య శరణముల్ దిక్కుయని నమ్మిన వాద భేదంబులు వదిలిపోవు. మరి ఎప్పుడు మనము గురుదేవుల యొక్క దివ్య పాదములను సేవించినామో సదా అటువంటి గురుదేవుల పాదములే దిక్కు అని నమ్మి మనము సదా సేవించుతున్నాము. కాబట్టి మనకు వాదభేదములన్నీ తొలగిపోతున్నాయి. మరి ఎప్పుడైతే మనము గురు సాన్నిధ్యమునకు వచ్చి గురుపాదములను ఎప్పుడు మనము మన హృదయములో పదిలపరుచుకున్నామో అప్పుడు మనలో ఉన్నటువంటి వాదోపవాదనలన్నీ తొలగిపోతాయి. ఇంకా మనకు ఆ పరమాత్మ యందే మనకు మనసు నిలకడ కలుగుతుంది. ఇంకా భేదము కూడా మనలో తొలగిపోతాయి. ఇంకా తర్కవాదములు భేదవాదములు అన్నీ తొలగిపోయి మనము ఇంకా ఎటువంటి ఒడిదుడుకులు లేకోకుండా నిష్కల మనస్కులమయ్యి మనము సదా గురుదేవులను ధ్యానించుకుంటూ ఆనందంగా ఉంటాము. ఎప్పుడు అయితే అట్లా ఉంటాము అంటే ఎప్పుడు మనము గురుదేవుల యొక్క దివ్య సాన్నిధ్యమునకు వచ్చినప్పుడు గురుదేవులను సదా పాదపద్మములను మన హృదయములో నిలుపుకున్నప్పుడు మనకు ఈ వాద భేదములన్నీ తొలగిపోయి భేదము అనేది ఉండదు. ఇంకా వేరువేరుగా చూసేటువంటి శక్తి కూడా మన చూసేటువంటి భేదస్వరూపం మనలో తొలగిపోతుంది. ద్వైత భావన ఉండదు, అద్వైత భావన మనలో సిద్ధిస్తుంది, ఏకత్వము సిద్ధిస్తుంది. అప్పుడు మనకు ఆ ఏకత్వము మనకు సిద్ధించినప్పుడు ఆనందము గోచరిస్తుంది. గురుభక్తి నిలిపి ధ్యానించిన బహుజన్మ దోషముల్ బాసిపోవు. మరి ఎప్పుడు మనము గురుభక్తి గురువును గురు దివ్య రూపంబు నిలిపి ధ్యానించిన బహుజన్మ దోషముల్ బాసిపోవు. ఎప్పుడు మరి మన గురుదేవులను మనం ఎప్పుడు ఆ దివ్య రూపము, మంగళస్వరూపము, శివస్వరూపము అయినటువంటి గురుదేవుల యొక్క ఆ మంగళ రూపమును మనము ఎప్పుడు హృదయ పద్మములో ఉంచుకొని ధ్యానించుచున్నామో ఇంకా మనకు బహుజన్మములు అంటే అనేక జన్మములుండి వస్తున్నటువంటి మన దోషములన్నీ తొలగిపోతూ ఉన్నాయి. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః. మరి ఎప్పుడు మన గురుదేవులను పదిలముగా మన హృదయములో నిలుపుకొని ధ్యానించుచున్నామో ఇంకా మనకు ఎటువంటి జన్మ ఎటువంటిది మనకు దోషము ఉండదు. ఆ దోషములన్నీ మనకు తొలగిపోతూ ఉన్నాయి. గురుభక్తి నిజముగా నిలిపి సేవించిన నరకాయవస్థలు కలుగబోవు. మరి మనము నిజముగా గురుభక్తిని, అచంచలమైనటువంటి గురుభక్తిని స్థిరముగా నిజముగా నమ్మి సర్వము నీవే గురుదేవా అని మనము త్రికరణ శుద్ధిగా నమ్మి సేవించినప్పుడు ఇంకా మనకు ఎటువంటి నరకములు కూడా మనకు కలుగవు. మనకు ఆ ముక్తాత్మ స్వరూపముగా మనము భాషించుతాము. గురువు యొక్క స్వరూపాన్ని కీటకము బ్రహ్మరూపాన్ని పొందినట్టు మనము కూడా గురుదేవులను సదా నమ్మి సేవించినప్పుడు మనము కూడా గురునామామృతాన్ని గ్రోలుతూ ఉంటూ మనము కూడా గురుస్వరూపముగా భాషిస్తాము. స్వామి ఏమందుని ప్రజ్ఞా సాక్షి రూపా మాయ తొలగించి కావు మా కన్న తండ్రి. మరి ప్రజ్ఞాస్వరూపులు సాక్షి స్వరూపులు అయిన గురుదేవులును మనము సదా సేవించుకోవడము వలన స్థితప్రజ్ఞ స్వరూపులు మనకు మన గురుదేవులు. కాబట్టి మనకు గురుదేవులను చెప్పినట్లు మనం నడుచుకోవడం వలన మనలో మాయలన్నీ తొలగుతున్నాయి.
మనకు గురుదేవులు చెప్తూ ఉంటారు, ఈ అన్నీ కూడా ఈ శరీరములు అన్నీ కూడా బాడుగ ఇండ్లు, బాడుగుల ఇండ్ల పైన ఎవరికైనా భ్రమలు ఉండవు. కాబట్టి అదే విధముగా మనము కూడా ఈ శరీరముల పైన భ్రమలు, మోహ శోకములు పెట్టుకోకూడదు అని మనకు గురుదేవులు చెప్తూ ఉంటారు. మనసులో ఇది నాకు, ఇది నా ఇల్లు కాదు అనుకొని ఆ ఇంట్లో ఉంటూ పనులు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనకు కూడా ఈ శరీరము అశాశ్వతము, ఆ మనలో ఉన్నటువంటి ఆత్మనే, ఆ ఆత్మమే మనము నిజమైన వాళ్ళము అని ఆత్మస్వరూపులుగా మనం భాషించుకుంటూ పనులు చేసుకోవడం వలన ఈ మోహం, ఈ శోకము, మోహము అనేటువంటివి ఇవన్నీ ఉండవు, తొలగిపోతాయి. గుకారః ప్రథమో వర్ణః మాయాది గుణభాషకః రుకారోస్తి పరం బ్రహ్మ మాయాభ్రాంతి విమోచకం. గురువు మనకు ఏ విధంగా ఉంటారు అంటే, గురువులు మన దేహేంద్రియములలో ఉన్నటువంటి దేహేంద్రియాదుల యొక్క అవిద్యను, జడమును, మోహమును, శోకమోహాలను, భ్రమలను, భ్రాంతులు అన్నిటినీ తొలగింపజేసి మనము పరబ్రహ్మ స్వరూపులము, మనము సత్వరజస్తమో గుణములు కాదు, గుణాతీతములు అయినటువంటి ఆ ప్రజ్ఞా స్వరూపులము అని అవిద్య, అజ్ఞానము, శోకమోహములను అన్నిటినీ తొలగింపజేసి జ్ఞానస్వరూపమే మనము, దైవ స్వరూపమే మనము అని మనకు తెలియజేస్తారు గురుదేవులు. మరి ఇటువంటి మాయను అన్నిటినీ కూడా మనకు తొలగింప చేయిస్తారు గురుదేవులు. ఎందుకంటే గురుదేవులు స్థితప్రజ్ఞులయ్యి సదా వాళ్ళు దైవస్వరూపులుగా నడియాడే దేవతలుగా మనకు ఉంటారు. మనము కూడా గురుదేవులను సేవించుకోవడం వలన మనలో మాయలన్నీ తొలగి మనము కూడా అట్టి గురుస్వరూపములుగా భాసిస్తాము. ఈ విధంగా సాక్షి స్వరూపులు, ప్రజ్ఞాస్వరూపులు అయినటువంటి గురుదేవులను సదా సేవించుకోవడం వలన మనము కూడా గురు స్వరూపాన్ని పొందుతున్నాము. పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమకారుణ్య ప్రేమానంద గురవరేణ్య. పాపాగ్ని తీరమందు పరమ పవిత్ర తపోవన విహారులయ్యి పరమ కారుణ్యమూర్తులు అయ్యి మన అందరినీ తరింపచేయుచున్నటువంటి గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.